హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈరోజు అయితే వ్లాగ్ అయితే చాలా చాలా బాగుంటుందండి. చాలా మోటివేషన్గా కూడా ఉంటుంది. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకండి, ఎండింగ్ వరకు చూసేసేయండి, చాలా బాగుంటుంది. అండ్ ఈరోజు నేనైతే కొన్ని విషయాలు అయితే షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి ట్వంటీ ఫస్ట్ అక్టోబర్ అనమాట. ఇంకా ఆ రోజు వ్లాగ్ అనమాట. ఇంకా కొంచెం ఒక రోజు రెండు రోజులు డిలే అవుతుంది వీడియోస్ అయితే. అయితే ఎప్పుడైనా నేను వీడియో హెల్త్ బాగాలేకనో ఇంకేదైనా వర్క్ బిజీ వల్లనో నేను వీడియో షూట్ చేయకపోతే ఒక రోజు ఒక వ్లాగ్ అయితే మనకి ఉండాలి కదా అని చెప్పేసి నేను ఒక టూ డేస్ వ్లాగ్స్ అయితే పెండింగ్లోనే పెట్టుకుంటున్నాను. ఇది ట్వంటీ ఫస్ట్ అనమాట, ట్వంటీ ఫస్ట్ అక్టోబర్ది. ఇంకా మంగళవారం రోజు మార్నింగ్ అయితే నేను వంట అయితే స్టార్ట్ చేశాను. అండ్ ఈరోజు వచ్చేసి నేను గోంగూర కర్రీ అయితే చేస్తున్నానండి. అండ్ తొందరగా అయిపోతుంది. అండ్ అలాగే మా పిల్లలకి కానీ మా హస్బెండ్కి కానీ చాలా ఇష్టం అనమాట. నిజానికి నాకైతే అసలు నచ్చదు ఇంకా, కానీ వాళ్ళకి మెయిన్ కదా, వాళ్ళు తింటే నాకు నేను తిన్నట్టే అన్న ఫీలింగ్ వస్తుంది నాకు. అండ్ అఫ్కోర్స్ ఎవరికైనా అలానే ఉంటుంది అనుకోండి. ఇంకా ఇప్పుడైతే నేను గోంగూర అయితే కడిగి నీట్గా ఒక బౌల్లో వేసేసుకున్నాను. దాంట్లో ఉప్పు, పసుపు అండ్ కొంచెం ఆయిల్ ఇవైతే వేసుకున్నాను. కొంచెం లైట్గా ఒక tea glass tea half tea glass water అయితే వేసుకుంటున్నాను. ఇవి వేసేసుకొని ఇంకా స్టవ్ పైన పెట్టేయడం అనమాట. అవి మంచిగా కుక్ అయిన తర్వాత లాస్ట్లో కొంచెం కారం వేసి ఇంకా వేస్తే కొంచెం మనం మన ఇష్టానికి తగ్గట్టు వాటర్ అయితే వేసుకొని మంచిగా రుబ్బేసినట్టు చేసేసి ఇంకా అది తినేయడం అనమాట. తాలింపు అట్లా ఏం వేయడ వేయట్లేదు. స్టార్టింగ్లో నేను అలా తాలింపు వేసేదాన్ని, కానీ ఇంకా మా వారికైతే అట్లా ఇష్టం ఉండదనమాట. ఇలానే చాలా ఇష్టము. అండ్ టేస్ట్ కూడా నిజానికి ఇలానే ఇలా చేస్తేనే టేస్ట్ బాగుంటుంది. అండ్ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా నేనైతే రైస్ అయిపోయింది కదా అని చెప్పేసి పక్కన పెట్టేసి ఈ స్టవ్ మీద అయితే ఇంక ఇది పెట్టేశాను. ఇప్పుడైతే ఇంకా వంట చేస్తూ ఉన్నాను కదా, ఇంకా పాలైతే ఇప్పుడే జిస్ జస్ట్ అయితే తీసుకొచ్చాడనమాట. ఇంకా చిన్న పాల ప్యాకెట్ తీసుకొచ్చాడు. ఇంకా మేమిద్దరమేగా తాగేది, మా వారు నేను. ఇంకా పిల్లలైతే తాగట్లేదు. ఈ పా పాల ప్యాకెట్ ఉంది కదండి, ఈ ప్యాకెట్ పాలు తాగినా ఒకటే తాగపోయినా ఒకటే. ఇంకా మేమంటే టీ కావాలి ఖచ్చితంగా కాబట్టి ఇంకా టీ కోసం అయితే చిన్న పాల ప్యాకెట్ తెచ్చుకుంటున్నాము. ఇంకా పాలు వస్తున్నాయి కానీ నైట్ టైంలో ఒక్కొక్క రోజు నైట్ మరీ నేను నిద్రపోయిన తర్వాత లేదంటే నేను షాప్లో ఉన్నప్పుడు వస్తున్నాయి. ఇంకా పిల్లలు ట్యూషన్కి వెళ్తున్నారు కదా, ఇంకా ఒక్కొక్కసారి కుదరట్లేదు అనమాట. వాళ్ళు వేరే దగ్గరికి వెళ్తున్నారు కాబట్టి కుదరట్లేదు. అట్లా పాలు అయితే తీసుకోవట్లేదు అనమాట. అందుకని ఇక పాల ప్యాకెట్ పాలు వాడాల్సి వస్తుంది. లేదంటే పిల్లలకి పాలు అయితే రోజు తాగేవాళ్ళు. ఇంకా ఈ పాలైతే నేను ఇవ్వట్లేదు, ఎందుకు వేస్ట్ అని. ఇంక ఇప్పుడైతే కర్రీ అయితే చూసారు కదా, ఒక రెండు టమాటాలు కూడా వేసాను. పుల్లగా ఉంటుంది గోంగూర కాబట్టి టమాటాలు అవసరం లేదు, కానీ నేను ఒకటి వేసాను. ఇంక ఇప్పుడైతే కర్రీ అవుతా ఉన్నది. ఇంకా మా వారికైతే టీ అయితే పెట్టాను. ఇంకా టీ ఇచ్చాను అనుకోండి, ఇంకా మా వారు తాగుతూ ఉంటారు. ఈరోజు ఎర్లీగా లేవడం వల్ల ఎర్లీగానే పనులు అయితే కంప్లీట్ అయిపోతున్నాయండి. అందుకే ప్రశాంతంగా ఇంకా మేమిద్దరం కూడా కలిసి హ్యాపీగా అయితే టీ అయితే తాగుదామని డిసైడ్ అయ్యాము. యాక్చువల్గా ఇద్దరం కలిసే తాగుతాంలేండి, కానీ వీడియో మాత్రం నేను ఎప్పుడు షూట్ చేయను అనమాట. ఒక్కొక్కసారి వంట చేసుకుంటూ తాగుతూ ఉంటాను అనమాట నేను. కానీ ఈరోజు ఇంకా వంట పని కూడా కంప్లీట్ అయిపోయింది తొందరగానే అని చెప్పేసి అలా రిలాక్స్ అవుతూ అయితే టీ అయితే తాగుతున్నాను. టీ అయితే మేమైతే చాలా తక్కువనే తాగుతాము, కానీ ఖచ్చితంగా తాగాలి ఆ టైంకి అనమాట.
అయితే ఈరోజు మీకు కొన్ని విషయాలు షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను చెప్పాను కదా! అది ఏంటి అంటే, ప్రతి ఒక్కరి లైఫ్‌లో కష్టాలు, సుఖాలు రెండు ఉంటాయి కదా! మనం చాలాసార్లు మాట్లాడుకున్నాము. కానీ ఈరోజు మీకు ఇంకా కొన్ని డీప్‌గా విషయాలు అయితే షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. అలాగే నాకు అనిపిస్తూ ఉంటుంది, నాకేమనిపిస్తుంది, అసలు కష్టాలన్నీ నాకే వస్తున్నాయా? అసలు ఎందుకు నాకే ఇన్ని కష్టాలు వస్తున్నాయి, ఎవరికి రావట్లేదా? అసలు అందరూ హ్యాపీగానే ఉన్నాను, నేనే బాధపడుతూ ఉన్నాను అని చెప్పేసి నేను అనుకుంటాను. అలాగే వే వేరే వాళ్ళు కూడా అలానే వాళ్ళ ఫీలింగ్‌లో వాళ్ళు కూడా అలానే అనుకుంటారనమాట, నాకే ఎందుకు ఇన్ని కష్టాలు అని చెప్పేసి. కానీ ఒకటి గమనించాలి, ఖచ్చితంగా ప్రతి ఒక్కరి లైఫ్‌లో అయితే కష్టాలు ఖచ్చితంగా ఉంటాయి. కష్టాలు లేనిది సుఖం అనేది మనకు అర్థం కాదనమాట. అందుకే కష్టాల తర్వాత వచ్చే సుఖం చాలా బాగుంటుంది. అది ఈరోజు ఎందుకు చెప్తున్నానంటే నాకు అనిపించింది అనమాట, అసలు కష్టాలు అనేది ఎందుకు వస్తాయి, దాని గురించి ఈరోజైతే కొన్ని విషయాలు మాట్లాడాలనిపించింది. అయితే మన వ్లాగ్స్‌లో అయితే ఇలా మంచి మంచి మోటివేషనల్ గురించి ఇలా మీకు యూస్ఫుల్ అయ్యే విధంగా అయితే వ్లాగ్స్‌తో పాటు నేనైతే షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. అండ్ మీరు తప్పకుండా చూడండి, మీరు వ్లాగ్సే అనుకోకండి, వ్లాగ్స్‌తో పాటు నేను మంచి విషయాలు కూడా షేర్ చేస్తూ ఉంటాను. కాబట్టి మీరు నేను చెప్పే విషయాలు కూడా కొంచెం అలా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఏదైనా ఇప్పుడు నేను చెప్పే పది విషయాలలో కనీసం ఒక్క విషయమైనా మీకు మీ మనసుకి తట్టిద్దనమాట. దానివల్ల మీకు ఏదైనా యూజ్ అవుతుంది. అందుకని నేనైతే ఇంకా ఇలా డిసైడ్ అయిపోయాను అనమాట. డైలీ వ్లాగ్సే అంటే బోర్ కొట్టేస్తుంది కదా, మీకు బోర్ కొట్టకుండా రోజు కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. తప్పకుండా ఎండింగ్ వరకు చూసేసేయండి. అయితే నేను చెప్పాను కదా, అసలు కష్టాలు మనకి ఎందుకు వస్తాయి అని. అయితే జీవితంలో ఎవరి కష్టాలు రాకుండా ఉండండి, ఎవరికైనా కష్టాలు వస్తూనే ఉంటాయి. మనం చిన్నప్పుడు ఆడుతూ పాడుతూ ఉన్నప్పుడు ప్రపంచం చాలా సులభంగా అనిపిస్తుంది. కానీ పెద్దయ్యాకే నిజమైన ప్రయాణం ప్రయాణం అనేది మనకి మొదలవుతుంది. మనకు ఎదురయ్యే ప్రతి కష్టం, ప్రతి పరీక్ష మన బల బలం ఎంత ఉందో చూపించడానికి మాత్రమే వస్తుంది. కొన్నిసార్లు మనం అడుగుతాం, ఎందుకు ఎందుకు నాకే ఇంత కష్టం అని. కానీ ఫ్రెండ్స్, నిజంగా ఆలోచిస్తే ఆ కష్టాలే మన జీవితానికి ఒక అర్థాన్ని ఇస్తాయి. మీరు గమనిస్తే మనం జిమ్కి వెళ్ళి ఎక్సర్సైజ్ చేస్తే మజిల్స్ డెవలప్ అవుతాయి, ఎందుకంటే మనం వాటిని స్ట్రెస్లో పెడతాం కాబట్టి. అలాగే మన మనసు కూడా కష్టాలు రాకుండా అయితే ప్రతి ఒక్కరి లైఫ్‌లో అయితే ఉండదనమాట. కానీ ఎలాంటి సమస్యలు రాకుండా జీవితం అనేది అయితే అస్సలు ఉండదు. అది ప్లెయిన్ పేపర్ లాంటిది, స్టోరీ లేకుండా లేదా కానీ కష్టాలంటే మన కథలోని ఇంట్రెస్టింగ్ చాప్టర్స్ అనమాట. దానివల్ల మన లైఫ్‌లో మనం కొన్ని అయితే నేర్చుకోవచ్చు. ఎగ్జాంపుల్గా చెప్పాలంటే మీకు, మీరు ఎప్పుడైనా చరిత్రలోనే విజయవంతులైన అంటే ఒక గొప్ప గొప్ప ఆథర్స్ గురించి, అంటే కవ్ కవుల గురించి, అట్లాంటి వాళ్ళ గురించి అందరి గురించి తెలుసుకుంటారు కదా. వాళ్ళందరి లైఫ్లో కూడా ఖచ్చిత ఖచ్చితంగా కష్టాలైతే కామన్గా ఉంటాయి. మనం అయితే దీనికి మీరు మీకు ఒక ఎగ్జాంపుల్ అయితే చెప్పాలి అనుకుంటున్నాను ఒకరి గురించి. కర్నూలుకి చెందిన చిన్న రామయ్య గారు, మీకు ఐడియా ఉందో లేదో, నేనైతే రీసెంట్గా అయితే ఒక బుక్లో అయితే చదివాను అనమాట.
ఆ చిన్న రామయ్య గారిదైతే చాలా పేద కుటుంబం నుండి వచ్చారంట. రోజు సైకిల్ మీద పాలను అమ్మేవారంట. కానీ చదువులో మాత్రం ఆసక్తి అనేది ఎక్కడ తగ్గలేదు. ఎంత పనులు చేసినా కూడా రాత్రిళ్ళు స్ట్రీట్ లైట్ కింద కూర్చొని చదివేవారంట. ఇప్పుడంటే మనకి అన్ని ఫెసిలిటీస్ వచ్చాయి కానీ అప్పట్లో అయితే అలాంటివి ఏమీ లేవు కదా! అలా అలా స్ట్రీట్ లైట్ల కింద చదివి కూడా ఎంతో గొప్ప వాళ్ళైన వాళ్ళు చాలా మందిలో ఉన్నారు. చాలామందే ఉన్నారు. మీరు నవ్వుకుంటున్నారేమో కానీ పరిస్థితులు కూడా సాయం చేయలేదు. కానీ ఆయన ఆగలేదు ఎక్కడ కూడా. చివరికి ప్రభుత్వ ఉద్యోగం సంపాదించి కుటుంబం మొత్తానికి ఆధారమయ్యారనమాట తనే. ఆయన తర్వాత చెప్పిన మాట ఏంటంటే, నన్ను మార్చింది డబ్బు కాదు, కష్టం నేర్పిన కష్టమే అని చెప్పేసి అన్నారంట. నిజంగా అది ఎంత బాగా అనిపించిందంటే, నిజంగా కష్టంలో నుండే మనం కష్టపడితేనే మనకి విజయం అనేది వస్తది. అదే ఫిలాసఫీ మనందరికీ కావాలి. కష్టం అంటే పనిష్మెంట్ కాదు. అది ప్రిపరేషన్ అనమాట. మన జీవితంలో ఎదురయ్యే ప్రతి ట్రయల్ మన క్యారెక్టర్‌ని టెస్ట్ చేస్తుంది. ప్రతి కష్టాన్ని మనం ఒక ఆహ్, టీచ్‌గా అంటే మనకి టీచర్ చెప్తూ ఉంటారు కదా! అలా టీచర్‌గా మనం చూడగలిగితే అసలు ఈ ఫ్రస్ట్రేషన్సే తక్కువ అవుతాయన్నమాట. దా కొన్నిసార్లు కష్టాలు మనకు మంచిగా ఏదో విషయాలైతే ఖచ్చితంగా నేర్పించే వెళ్తాయండి. మనం ఎవరినైనా నమ్మామనుకోండి, ఆ కష్టం మనకి ఆహ్, మనకి వచ్చిన పీపుల్స్ వల్ల కాదు. మనం తెలుసుకునే ఐ ఓపెనర్ ద్వారా అవుతుందనమాట. అలాగే ఏదైనా మనం ఒక ప్లాన్ చేయకపోతే అది ఖచ్చితంగా అది అక్కడే ఆగిపోతదండి. ఖచ్చితంగా మనం ఏదైనా ప్లాన్స్ ప్రకారమే మనం ముందుకైతే వెళ్ళాలి. ఎందుకంటే మనం ప్లాన్ చేసిందే ఎప్పుడు పర్ఫెక్ట్ కాదు. కానీ దేవుడు ప్లాన్ చేసిందే ఎప్పుడైనా పర్ఫెక్ట్‌గా ఉంటది. కానీ ఈ విషయాలన్నీ చాలా చాలా అసలెంత బావుంటాయంటే కొందరి గురించి మనం చదువుతా ఉంటే కొన్ని బుక్స్ ఉంటాయి కదండీ! మంచి మంచి ఆథర్స్ గురించి అట్లా కవుల గురించి మంచి బుక్స్ ఉంటాయి. అవి చదువుతా ఉంటే మనకి చాలా మోటివేషన్స్ వస్తాయండి. అలా చదివిన వాటిలోయే నేను కొన్ని అలా చెప్తూ ఉన్నాననమాట. అయితే కష్టాల వల్ల హ్మ్, మనలో కొన్ని పేషెన్సీ, అండర్‌స్టాండింగ్ ఆహ్, ఇలాంటివి ఇవన్నీ కూడా మంచిగా గ్రో అవుతాయన్నమాట. ఒకరోజు మీరు వెనక్కి చూసుకుంటే మీరు ఎప్పుడో అనుకున్న క నష్టాలు యాక్చువల్‌గా పాటలుగా కనిపిస్తాయి. మనలో చాలామంది ఏదైనా సక్సెస్ సాధించిన తర్వాత మాత్రమే కష్టాల మీనింగ్ అర్థం చేసుకుంటారు. నాకు ఈ మధ్య కాలంలో అయితే చాలా కష్టాలు అయితే అనుభవించానని చెప్పాను కదండీ. కష్టాల తర్వాత ఇప్పుడు మనకి కష్టాలు పోతాయని చెప్పేసి బాధ బాధపడుతూనే ఉంటాము. మనము ఏదైనా సక్సెస్ సాధించిన తర్వాతనే నిజంగా ఆ కష్టాలకు విలువ అనేది తెలుస్తది. దానికి అర్థం ఏంటనేది అర్థమైద్ది. అప్పుడే ఇంకోసారి మనం ఆ పొరపాట్లు చేయకూడదని అర్థమైద్ది. కానీ నిజానికి జ్ఞానం ఉన్న వాళ్ళు కష్టంలోనే మీనింగ్ మీనింగ్ కనుక్కుంటూ ఉంటారనమాట. ఇంకా ఒక ట్రూత్ చెప్పాలా? కష్టాలు మనల్ని ఒంటరిగా చేస్తాయి. కానీ అదే లోన్‌లీనెస్ మనకి మనం ఎవరో తెలుసుకునే అవకాశం ఇస్తుంది. ఈ మధ్య కాలంలో నేనైతే చాలా లోన్‌లీనెస్‌గా ఫీల్ అయ్యాను. నాకు అర్థమైంది ఇదే అనమాట. మనకి కష్టాలొచ్చినప్పుడు మనకు అండగా ఉన్న వాళ్ళ గురించి తెలుస్తుంది. లేని వాళ్ళ గురించి తెలుస్తుంది. అందుకే అంటున్నాను.
ఈ లోన్లీలెస్ లోన్లీనెస్ వచ్చినప్పుడే మనకు మనకెవరున్నారు అనే విషయాన్ని మనం తెలుసుకోగలుగుతాము. మనలోని నిజమైన వాయిస్ కష్టాల్లోనే వినిపిస్తుంది. ఇప్పుడు ఏదైనా మన కష్టాల్లో ఉన్నప్పుడే కదండీ గట్టిగా మాట్లాడుతూ ఉంటాము. ఆ స్ట్రెస్‌ని తట్టుకోలేక. మనకి కష్టాలే లేకపోతే మనం సైలెంట్‌గా ఉండిపోతాం. మనకసలు ఏ విషయాలు కూడా తెలియవు. ఫ్యూచర్‌లో ఏదైనా సాధించాలన్నా కూడా మనం మాట్లాడితేనే ఏదైనా చేయగలుగుతాము. మనం సైలెంట్‌గా ఉంటే మనల్ని అనేవాళ్ళే ఉంటారు గానీ, మనల్ని ఆహ్, అయ్యో పాపం అనే వాళ్ళైతే ఎవ్వరు ఉండరు. నిజానికి నేను తెలుసుకున్న విషయాలు కూడా అవే అనమాట. ఆ టైంలో మనం కామ్‌గా ఉండి మనతో మనం మాట్లాడుకుంటే ఆన్సర్ మనలోనే దొరుకుతుంది. అప్పుడు ఎప్పుడైనా కష్టాలొచ్చినప్పుడు ఇలా ట్రై చేయండి మీరు. అందుకే కష్టం వచ్చినప్పుడు ఎప్పుడు కూడా భయపడొద్దు. ఇది కూడా దాటిపోతుంది అని గుర్తుంచుకోవాలి. మనకి తుఫాన్‌లోనే వా ఆహ్, తుఫాన్‌లోనే కదా మనకి నావ అనేది ఎలా నడపాలో నేర్పుతుంది కదా! అలాగే కష్టాలు కూడా మన జీవితాన్ని నడిపించే ఒక శక్తిగా అయితే మన మనల్ని మనకి నేర్పిస్తూ ఉంటుందనమాట. జీవితంలో కష్టాలు వచ్చినప్పుడు మనం రెండు రకాలుగా రియాక్ట్ అవుతాం. ఒకరేమో ఆగిపోతారు. ఇంకొకరేమో పైకి ఎదుగుతూ ఉంటారు. ఎదిగే వాళ్ళు ఎప్పుడూ కూడా ఎందుకు నాకే అని అడగరు. వాళ్ళు ఇది నన్ను ఏమి నేర్పుతుంది అని. అది ఒక చిన్న మైండ్ స్విచ్. దాని కానీ దాని ప్రభావం మాత్రం చాలా పెద్దగా ఉంటది. ఎవరైనా కూడా వాళ్ళు మనం మనల్ని ఏం చేయలేరు అని ఎప్పుడు అనుకోకూడదు. అలాగే మనం కూడా మన మీద నమ్మకం పెట్టుకోవాలి. మనం ఏం చేయలేము అని చెప్పేసి కూడా ఎప్పుడు అనుకోకూడదు. ఎప్పుడు ఎవరికి ఎలాంటి సిట్యుయేషన్ వస్తదో ఎవరికీ తెలియలే తెలియదనమాట. కష్టాలు వచ్చినప్పుడు సైలెంట్‌గా ఉన్న వాళ్ళు కూడా రియాక్ట్ అవుతారు ఖచ్చితంగా. ఎందుకంటే ఆ కష్టం అనేది వాళ్ళకి నేర్పిస్తుంది ఆటోమేటిక్‌గా. ఒక్కొక్కసారి తర్వాత అ- అర్థమైద్ది. అరే! నేనేనా ఇలా మాట్లాడింది అని అనిపిస్తదనమాట. ఎందుకు అంటే ఆ కష్టాల వల్ల వాళ్ళకి ఒక తెలివనేది వస్తది. దాంతోని వాళ్ళు మాట్లాడగలుగుతారనమాట. ఏదైనా కష్టమే నేర్పిస్తదండి ఖచ్చితంగా. సుఖం ఉన్న వాళ్ళకి నిజంగా అందులోనే ఉంటారు కాబట్టి వాళ్ళకి ఏ నాలెడ్జీ ఉండదని నా ఫీలింగ్. మరి మీకు మీకేమైనా తెలిస్తే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. కష్టం లేకపోతే నిజం చెప్పాలంటే మనం మన విలువ కూడా అస్సలు తెలుసుకోలేము. ఇప్పుడు ఎగ్జాంపుల్‌గా ఒక మట్టి గిన్నె ఒక మంటలో వేసామనుకోండి, దాని స్ట్రెంత్ అనేది బయటపడదు. అలాగే మనం కూడా అంతే. ఫైర్ ఆఫ్ ఛాలెంజెస్ నుంచి బయటకు వచ్చినప్పుడు మాత్రమే ఒక డైమండ్‌లా మెరవగలుగుతాము. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ప్రతి కష్టానికి ఒక పర్పస్ అయితే ఉంటది. కష్టాలు వచ్చినప్పుడే మనకి పేషెన్సీ అనేది, స్ట్రెంత్ అనేది, మరికొన్ని కరేజెస్ అనేటివి అన్నీ కూడా నేర్పించబడతాయి. మనకు వాటి మీనింగ్ వెంటనే అర్థం కాకపోవచ్చు. కానీ తర్వాత రియలైజే అవుతామనమాట. ఆ టైంలో కష్టం ఆ కష్టం రాకపోతే నేను ఈరోజు ఇలా ఉండేవాడిని కాదు అని మనం ఎప్పటికైనా అనుకుంటూ ఉంటాము. అందుకనే ఎప్పటికైనా గుర్తుపెట్టుకోండి. ఏదైనా కూడా మనం సైలెంట్‌గా ఉన్నామని చెప్పేసి అలానే సైలెంట్‌గా ఉన్నామనుకోండి, మన మనం అనుకునేటివి కూడా అలానే ఉండిపోతాయి. మన సక్సెస్ అనేది ఎప్పటికీ రాదు. నేను ఈ మధ్యకాలంలో చాలా నేను గమనించాననమాట. ఒకప్పుడు నేనైతే చాలా సైలెంట్‌గా ఉండేదాన్నండి ఇంతకుముందు. చాలా అంటే సైలెంట్‌గా. ఎందుకంటే ఎందుకు గొడవలు, ఎవరితోని మాత్రం మనం ఎందుకు గొడవలు పెట్టుకోవాలి, సైలెంట్‌గా ఉందాం, ఎందుకు ఇవన్నీ అంటే ఎప్పటికైనా ఎవరితోనైనా అవసరం వస్తది కదా అన్న ఫీలింగ్‌లో ఉండే. ఏదన్నా కూడా ఎవరేమన్నా, ఎవరేం తిట్టినా, ఎవరేం మాట్లాడినా చాలా వరకి కంట్రోల్‌లో పెట్టుకొని, ఎంత బాధ అనిపించినా, వాళ్ళ మీద కోపం వచ్చినా కూడా సైలెంట్‌గా నేను పేషెన్సీగా ఉండేదాన్ని. కానీ ఈ రెండు, మూడు మంత్స్‌లో మాత్రం నాకు చాలా అంటే చాలా నేర్పించేసి వెళ్ళాయన్నమాట ఆ కష్టాలు. కష్టాల తర్వాత నాకు నిజం చెప్పాలంటే ఇప్పుడు నేను చాలా స్ట్రాంగ్‌గా అయ్యాను. అంటే ఒకవేళ నేను హెల్త్ పరంగా నేను స్ట్రాంగ్‌గా లేకపోవచ్చు కానీ, నేను అంటే నా మనసులో ఉన్న కొన్ని సిట్యుయేషన్స్ వల్ల నేను చాలా స్ట్రాంగ్ అయ్యాననమాట. అంటే మనం స్ట్రాంగ్ అయినప్పుడే మన విలువ అనేది మనకు అర్థమైపోద్ది. అంటే ఈ కష్టాలు వచ్చినాయి కాబట్టి నేను ఇంత స్ట్రాంగ్‌గా అయ్యానేమో అని నాకు అనిపిస్తుంది. ఎందుకు అంటే కష్టాల తర్వాత వచ్చేటివి ఇవన్నమాట. దీనివల్ల మనం చాలా నేర్చుకుంటాము. నేనైతే చాలా నేర్చుకున్నాను కూడా. ఇవన్నీ నేను, నేను ఫేస్ చేసేటివి కొన్ని కూడా ఉన్నాయి. అలాగే మీ అందరికి కూడా యూజ్ అవుతాయి అని చెప్పేసి షేర్ చేస్తూ ఉన్నాననమాట. అయితే చివరిగా ఒక విషయం అయితే చెప్పాలి అనుకుంటున్నాను. మన జీవితంలో కష్టాలు వస్తాయి, వెళ్తాయి. కానీ మనం మన యాటిట్యూడ్ మాత్రం మన చేతిలోనే ఉంటది. మనసు ఎప్పుడు బలంగా ఉంచుకోవాలి, స్ట్రాంగ్‌గా ఉండాలి. ఎప్పుడు డౌన్ ఫీల్ అస్సలు అవ్వకూడదు. ఒకవేళ ఎప్పుడైనా మనం డౌన్ ఫీల్ అయినా మీరే మీకు చెప్పుకోండి, ఇది కూడా ఒక లెసన్, నేను నేర్చుకుంటున్నాను, నా టైం వస్తుంది అని అనుకోవాలి. ఎందుకంటే ఫ్రెండ్స్, తుఫాన్ తర్వాతే కదా రెయిన్బో వస్తుంది. కష్టాల తర్వాత నిజమైన సంతోషం అర్థమవుతుంది. అందుకే జీవితంలోని ప్రతి కష్టాన్ని స్మైల్తోనే ఎదుర్కోండి. ఎందుకంటే ఆ కష్టమే రేపు రేపటి మీ స్ట్రెంత్కి ఫౌండేషన్ అవుతుందన్నమాట. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. నేను ఫేస్ చేస్తున్నాను కాబట్టి నాకు కొన్ని విషయాలు అర్థమైనాయి. అర్థమైన వాటిల్లో మీకు కొన్ని షేర్ చేశాను అనమాట. అండ్ మీకేమైనా బోరింగ్గా ఉందా అండి? ఇదైతే అంటే ఏదో చెప్పాలి చెప్పాలి అని నాకు అనిపిస్తూ ఉంటుందన్నమాట. మనకు తెలిసిన విషయాలు ఇంకొకరితో షేర్ చేసుకుంటే మన నాలెడ్జి పెరుగుతుంది. అలాగే ఎదుటి వాళ్ళకి కూడా దాంట్లో ఎంతో కొంత ఉపయోగం అయితే ఉంటుంది అని నా ఫీలింగు. మరి దీనికి మీరేమంటారు అనేది కమెంట్ చేయండి. ఇప్పుడు దాకా మన వ్లాగ్ విషయానికి అసలు రాలేదు కదా, ప్రజెంట్ అయితే మన వ్లాగ్ విషయానికి అయితే వచ్చేద్దాం. అండ్ ఇంటికి వచ్చేసాను షాప్ దగ్గర నుండి. వచ్చిన తర్వాత అయితే కర్రీ అయితే చేస్తున్నాను. ఇంతకీ ఏం కర్రీ అంటే ఎగ్ కర్రీ చేస్తున్నాను. ఇంకా టైం అయితే అప్పటికి ఎయిట్ థర్టీ అట్లా అవుతుంది. ఇంకా ఏంటక్క దీపాలు పెట్టుకునే టైంలో ఎగ్ కర్రీలు ఇవి చేస్తున్నావు అని అనుకోవచ్చు. దీపాలు పెట్టేశాను ఆల్రెడీ. ఇంక ఇప్పుడైతే కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా మేము త్రీ డేసే దీపాలు అయితే పెడతాం కాబట్టి అయిపోయింది ఈ రోజుకి. ఇంకా ఇప్పుడైతే వంట అయితే చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా మా వారైతే రాలేదు, తను వచ్చేసరికి అయితే లెవెన్ అవుతుందన్నారు. ఇంకా మమ్మల్ని అయితే తినేసి పడుకోమన్నారు. ఇంకా అందుకని నేనైతే వంట చేస్తున్నాను. పిల్లలైతే టపాసులు కాలుస్తున్నారు కింద అయితే. ఇంకా నాకైతే ఒకటే టెన్షను. అప్పటికి నేను టెన్షన్ పడుతూనే ఉన్నాను, పిల్లలు ఏదో ఒకటి చేసుకుంటారు చేసుకుంటారు అనుకుంటూనే ఉన్నాను. అంతలోకే చెయ్యి అయితే కాల్చుకున్నాడు అనమాట జస్ట్ అయితే. ఇంకా వచ్చి పేస్ట్ అయితే పెట్టుకొని ఇప్పుడే మళ్ళీ కిందికి వెళ్ళాడు. వద్దన్నా కూడా వినలేదనమాట. ఎందుకు జస్ట్ నేను చెప్పాను కదా మెల్లగా జాగ్రత్తగా కాల్చుకోండి అని చెప్పేసి అన్నాను కూడా, అయినా కూడా వాళ్ళైతే ఏదో ఒకటి చేసుకుంటారనమాట. అండ్ అదొకట. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే వేరే పిల్లలు ఉంటారు కదా, ఫ్రెండ్స్ అందరు కాల్చుతున్నారు కదా అక్కడ. ఇంకా ఇంకొక అబ్బాయి తను టపాసులు కాల్చుకుంటా వచ్చి వీడి ముక్కుకి చెయ్యి తాకిచ్చాడంట. ఆ ముక్కు కొంచెం వాసిందనమాట. ఇంకా నొప్పి వస్తుంది అని చెప్పేసి అదొకటి. ఇలా ఉంటారండి పిల్లలు. మనం ఎంత జాగ్రత్తలు చెప్పినా ఏం లాభం అండి, వాళ్ళు చేసేది చేస్తూనే ఉంటారు. ఇలా పేరెంట్స్కి టెన్షన్స్ పెడతానే ఉంటారు పిల్లలు. అలా మీ పిల్లలు కూడా సేఫ్గా అయితే దీపాలు జరుపుకున్నారా? మా పిల్లలైతే సేఫ్గానే జరుపుకున్నారు, కానీ ఇలాంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అనమాట. మొత్తానికైతే దీపావళి అయితే అయిపోయింది. ఇంకొక ఇంకా రేపటికి కూడా ఉన్నాయి వాళ్ళకి టపాసులు, అవి కూడా కంప్లీట్ అయ్యేంత వరకే ఇదే టెన్షన్ అనమాట. అండ్ ఈరోజు అయితే వ్లాగ్ మీకు ఎలా అనిపించింది, ఇంకేమైనా చేంజెస్ చేయాలా, ఇంకా ఎలాంటి కంటెంట్ మన వ్లాగ్స్లో ఇంక్లూడ్ చేయాలి అనేది ఖచ్చితంగా కమెంట్స్లో అయితే చెప్పండి. అండ్ నాకు తెలిసి మీ అందరికీ ఈరోజు వీడియో మీకు బాగా నచ్చింది అనుకుంటున్నాను. అండ్ అలాగే కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి కొంచెం సపోర్ట్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకొని. అలాగే మన వీడియో స్టార్టింగ్లోనే నచ్చిందనుకోండి ఒక లైక్ అయితే ఇవ్వండి. అండ్ ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్తోని మంచి మంచి కంటెంట్, అంటే మన వ్లాగ్స్ ఇలానే ఉంటాయి కానీ నేను చెప్పే అంటే కొన్ని కొన్ని విషయాలు ఉంటాయి కదా, అవి మాత్రం రోజు చేంజ్ చేస్తూ ఉంటారనమాట. ఖచ్చితంగా మీకు అందరికీ యూజ్ అయ్యే విధంగానే ఉంటాయి మన వ్లాగ్స్. తప్పకుండా మీరు వర్క్ చేసుకుంటూ అలా ఫోన్ ఆన్ చేసి పెట్టేసుకోండి. వీడియో ఆన్ చేసి పెట్టుకుంటే నేను చెప్పే విషయాలన్నీ మీకు అర్థమైపోతూ ఉంటాయి. అప్పుడు మీరు వినుకుంటూ హ్యాపీగా వర్క్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. అండ్ ఓకే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching అండి. బాయ్ మరి.